దుష్టుడైన దూత కీడునకు లోబడును, నమ్మకమైన రాయబారి ఔషధము వంటివాడు. సామెతలు గ్రంథము పదమూడవ అధ్యాయము పదిహేడవ వచనము. దుష్టుడైన దూత మోసం చేసే, వక్రీకరించే లేదా బహిరంగంగా అబద్ధం చెప్పే వ్యక్తి. వారు స్వార్థ ప్రేరితులు మరియు వారి మాటల పరిణామాలను పట్టించుకోరు. వారి సందేశం విషం లాంటిది. అది విభేదాలు, అపనమ్మకం మరియు విధ్వంసాన్ని వ్యాప్తి చేస్తుంది. నమ్మకమైన రాయబారి అదేవిధంగా నమ్మకమైన దూత నిజాయితీ, నిజాయితీ మరియు నమ్మకమైన వ్యక్తి. వారి సందేశం గాయాలను నయం చేసే, పునరుద్ధరించే. ప్రార్థన. ప్రియమైన తండ్రి, మీ వాక్యం కోసం మేము మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. నీతి, నిజాయితీ మరియు నమ్మకమైన వ్యక్తులుగా మమ్మల్ని మార్చండి. ప్రేమతో నిజం మాట్లాడే ధైర్యాన్ని ఇవ్వండి. యేసునామంలో మేము ప్రార్థిస్తున్నాము.